తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ రాష్ట్ర వీరశైవ లింగ లింగాయత్ లింగబలిజ సంఘం తాండూర్ శాఖ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ వెన్నె ఈశ్వరప్ప హాజరైనారు. అతిథులుగా జిల్లా అధ్యక్షులు పటేల్ ఉదయ్ శంకర్, రాష్ట్ర organiser secretary Dharmidi Prabhu, B S N L adviser board member Gajula Shantakumar, కోశాధికారి శివకుమార్, జిల్లా మాజీ అధ్యక్షులు ఎడ్రామి శివకుమార్, లింగబలిజ సంఘం రాష్ట్ర కన్వీనర్ బసవరాజ్, గాండ్ల సంఘం పెద్దలు గాండ్ల శివరాజ్, జంగమ సమాజం పెద్దలు అగ్గనూరు కిరణ్ కుమార్ ఈ కార్యక్రమానికి హాజరైనారు. ఈ కార్యక్రమానికి వెన్న ఈశ్వరప్ప గారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘం అభివృద్ధికి సోదర సంఘాల సహకారం ఎంతో అవసరమని, ఈ ప్రాంత ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని, ఎంపీని సంఘాల అభివృద్ధి వారి ద్వారా ప్రభుత్వ నిధులు సేకరించి కళ్యాణ మండపం, కమ్యూనిటీ హాల్ మొదలగు కార్యక్రమాలను చేపట్టాలని సూచించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు Patel Uday Shankar, B S N L board member Gajula Shantakumar మాట్లాడుతూ సోదర సంఘాల సహకారం తీసుకొని మన సంఘాన్ని అభివృద్ధి చేస్తూ బసవేశ్వర విగ్రహాలు స్థాపించి వారి ప్రవచనాలు సమాజంలో వ్యాప్తి చెందాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు శివకుమార్, చంద్రకాంత్, అడ్వకేట్ నరేష్ మరియు మండల అధ్యక్షులు పూడూరు శ్రవణ్ కుమార్, కె సంగమేశ్వర్, ఆకుల బసవరాజ్, సూర్యకాంత్, యువదల్ సభ్యులు, నగర ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్, కోశాధికారి తుప్పుడు శేఖర్ మరియు వివిధ మండలాల వీరశైవ బంధువులు పాల్గొన్నారు.
మొ- మొండి పట్టుదల ఉన్న వాళ్ళకు మీరు రాయకపోతే నూట పదిహేను కోడ్ నెంబర్ రాయండి. మీరు ఆ పరిస్థితిలో లేరు, మేము రాయమంటే కూడా నూట పదిహేను కోడ్ రాయండి. దానికి దీనికి ఒకటే వర్తిస్తుంది.
కాబట్టి దయచేసి ఇది రాయండి అని అందరు కూడా చెప్పడం జరిగింది.
రాసుకున్నారు వాళ్ళు, చూసిండ్రు దాన్ని, చూసుకొని ఆ నెంబర్ వేసుకున్నారు వాళ్ళు.
ఆప్షన్ వేరే ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ లేదు.
ఆ,
అయితే కొంతమంది ఏముందంటే నూట పదిహేను రాయకుండా లింగబలిజ టీకు, వీరశైవ టీకు అయితే ఏమైతే మన స్ట్రెంత్ తక్కువ అవుతుంది. అది అవుతుందా పోతుందా అది వేరే విషయం. మనం చెప్పేదైతే కరెక్ట్ ఉండాలి కదా. అదే సర్వే జరుగుతుందా? కొంతమంది అన్నారు అయా ఉట్టి బూటా సర్వే ఏమని ఉండని, మనమైతే ఇంత ఉండాలి అనే ఆలోచనతోటి నూట పదిహేను సీరియల్ నెంబర్ రాయమని చెప్పడం జరిగింది. నా దగ్గర కూడా ఒక సర్వే ఆయన వచ్చింది. వచ్చిన తర్వాత నూట పదిహేను రాయండి సార్ అని చెప్పింది. ఆయన అడిగిన రెండు అది అన్నీ ఏం రాయకుండా నూట పదిహేను రాయండి, లేదు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ ఉంది, మీరు నూట పదిహేను నంబర్ రాయమని చెప్పారు. చెప్పిన తర్వాత అరే ఇది అందరు పోతే ఇదే కోడ్ చెప్తున్నారు ఎందుకు అని అన్నారు. కోడ్ అంటే ఇట్లా కాదు సార్, ఈ విధంగా ఉంది, ప్రతి ఒక్క వీరశైవుడు ప్రతి ఒక్క లింగ లింగబలిజ సంఘం అందరికీ సమానమే కాబట్టి కోడ్ రాయండి, మీరు ఎవరు ఏం చెప్పినా మీరు కోడ్ రాయండి అని చెప్పింది. నా దగ్గర వచ్చిన సర్వే నూట పదిహేను కోడ్ రాయండి అని చెప్పింది.
Storage
ఆ విధంగా మనకు కొంత strength పెరుగుతుంది.
storage storage ఎంత?
అయితే గతంలో నేను రవిశంకర్ గారు ఎమ్మెల్యే ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి వీరశైవాన్ని కూడా టచ్ చేయడం జరిగింది.
One twenty ఎయిటా?
నా దగ్గర రికార్డు ఉంది, ఎన్ని వేల మంది ఉన్నారు, ఎంత ఎంత ఇండ్లోనే ఎంత స్ట్రెంత్ ఉంది, సర్వే ఆ విధంగా చేయడం జరిగింది.
One fifty.
కాబట్టి మనం అందరం సమయం వచ్చినప్పుడు చేయగలుగుతాం. కాబట్టి ఇప్పుడు కూడా మనం అందరం కూడా కలిసి ఒక యూనిటీగా అయ్యింది. మన వీరశైవులు ఏమిటి, మన వీరశైవ లింగాయ లింగబలిజ అంటే ఏందనేది ఒక ప్రజల్లో చొచ్చుకుపోయేటువంటి. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్లో నేను గతంలో కౌన్సిలర్గా పోటీ చేస్తే నాకే వ్యతిరేకం చేసిన మన ఎవరు లింగాయత్లే, వేరే కూడా ఎవరు లేరు. వాళ్ళు లింగబలిజ అనేటోళ్ళు వాళ్ళు ఆ వ్యతిరేకత చేసి ఓడగొట్టడం. అట్లా సమస్యలు వస్తూనే ఉంటాయి. దాన్ని మనము ముందుకు సాగుతూనే ఉండాలి అంతే. ఎవరేమన్నా మన ప్రయత్నం మనం చేసుకుపోవాలి. మనం అందరం కూడా ఏకంగా ఉండి మన యొక్క అభ్యున్నతికి పాటుపడాలని కోరుకుంటున్నాం.